biggboss season 8లో మరో వీకెండ్ వేడి మొదలైపోయింది. అయితే సాటర్డే ఎపిసోడ్ కాస్త నిన్న ఫ్రైడే నాడు షూటింగ్ ముగించారు నాగార్జున గారు. కలర్ఫుల్గా స్టేజ్ మీదకి వచ్చి అందరితో మాట్లాడుతూ ఈ తర్వాత ఈ వారం విష్ణుప్రియకు గట్టిగా ఇచ్చి పడేశారు నాగార్జున గారు. అయితే ఇక హౌస్లో అందరికన్నా నాగార్జున గారికి విష్ణుప్రియ అంటే చాలా ఇష్టము. ఎందుకు అంటే తనకంటూ ఒక అభిప్రాయం ఉంది నాగార్జున గారికి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే ఆయన ఒక మాట చెప్పుకొచ్చారు. నీకు తల్లి లేకపోయినా ఈ బిగ్ బాస్ హౌస్ని ఒక తల్లిని తండ్రిని అందరినీ అందిస్తుంది అంటూ చెప్పుకొచ్చేశారు. ఇక్కడ విష్ణుప్రియ చేసే పనులు ఏమాత్రం కూడా నచ్చడం లేదు. అది విన్న ఒక్కసారిగా హోస్ట్ నాగార్జున గారు ఫైర్ అవుతూ వచ్చేశారు. నువ్వు హౌస్లో చేసేవి ఏ మంచి పని చేయడం లేదు. నీకోసం బయట మంచి అభిప్రాయమే ఉంటుంది. ఒక తల్లి తండ్రి ఏర్పడతారు అనుకున్నాను. కానీ నువ్వు చేసే పనుల వల్ల నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యింది. కాబట్టి నువ్వు పృథ్వీ కోసం వచ్చావో హౌస్లోకి తెలియడం లేదు, గేమ్ కోసం వచ్చావో తెలియడం లేదు. ఇక నా వల్ల కాదు నిన్ను కాపాడడం, నీకు అభిమానులే నిన్ను ఉంచాలో బయటకు పంపేయాలో తెలియజేసేస్తారు అంటూ చెప్పుకొచ్చేశారు నాగార్జున గారు.